జై హింద్ ఆల్ ఆఫ్ you. ఇది నా పర్సనల్ నాకు ఇష్టమైన రైఫిల్ అనమాట ఇది. సో నేను దీంతో everyday for per day hundred shots use చేస్తూ ఉంటాను అనమాట. సో స్నైపింగ్ నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటా, లాంగ్ రేంజ్ స్నైపింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటా. అది సిట్టింగ్ పొజిషన్లో, తర్వాత ప్రోన్ పొజిషన్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. సో కాబట్టి దీన్ని ఎన్ని షాట్స్ అయితే మనం యూజ్ చేస్తామో అంత దీన్ని క్లీన్ చేస్తుండాలి. లేకపోతే ఏమంటే తొందరగా బ్యారెల్లో ఉన్న గ్రూస్ అన్ని అరిగిపోతాయి. కాబట్టి నేను దీన్ని క్లీన్ చేయడం ఎట్లా చూపిస్తా. సో ఇవన్నీ నా ఓన్గా నేను దీనికి సెట్ చేసుకున్నాను అనమాట. స్కోప్ కానీ, ఎజెక్టర్ లైట్ కానీ, తర్వాత అన్ని ఈచ్ అండ్ ఎవ్రీ వన్. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను చూస్తా ఇది దీన్ని. దీంట్లో కూడా సేమ్ మనం ఇందాకలైతే ఎట్లయితే ఉంటాయో దీంట్లో కూడా సేమ్ అంతే. ఫస్ట్ ఒకటి ఆయిల్ సంబంధించిన ఉంటుంది, ఒకటి కాటన్ సంబంధించింది. ఫస్ట్ అది పెట్టుకోవాలి దీంట్లో. సో ఇది కూడా కొంచెం డేంజర్ అనిపిస్తుంది, డేంజర్ ఉంటుంది. షార్ట్ ఎవరు కొట్టమాకండి దయచేసి. ఎక్కువ మనకి రిజల్ట్ కూడా ఎక్కువ వస్తుంది, అంటే ఎక్కువ డ్యామేజ్ చూపిస్తుంది అనమాట కొట్టినప్పుడు. సో పెల్లెట్ కన్నా ఇది కూడా ఎక్కువ హిట్టింగ్ ఉంటుంది అనమాట మన స్కిన్కి ఎక్కడ కొట్టినా సరే. సో దయచేసి అట్లాంటి ఎవరు కొట్టమాకండి ఫన్గా. సో ఇది ఎప్పుడు కూడా గన్స్ అనేది ఎప్పుడు ఫన్ తీసుకోమాకండి, మీకు డేంజర్. చూపిస్తా ఇప్పుడు మీకు, నేను చూపిస్తా కదా ఒకసారి మీకు ఎంత హిట్టింగ్ అనేది వీడియో ఒకసారి ఫ్యూజ్ చేయి. నేను ఒక షార్ట్ హిట్ చేశాను అనమాట. చూసారు కదా ఒక బాక్స్కి ఎంత ఫాస్ట్లో వెళ్ళిపోయిందో అది. సో మనం కాటన్ అని చెప్పేసి ఫన్ చేయొద్దు, కాటన్ కూడా ఫన్ చేస్తే అది మన స్కిన్కి లోపల కూడా దిగిపోయింది అనమాట. చెప్పలేం, ఒక్కోసారి అంత ఎక్కువ వెళ్తుంది అనమాట రైఫిల్ నుంచి వెళ్ళేది కాటన్ అయినా పిల్లెట్ అయినా. సో కాబట్టి జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేయాలి, జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఓకేనా? అక్కడ పెట్టేసి ఇంకా ఇట్లా ప్రతిసారి ఎవ్రీ త్రీ షార్ట్స్ చేసుకోవాలన్నమాట. డ్రై ఆయిల్ త్రీ షార్ట్స్ చేసుకోవాలి, దాంతోపాటు డ్రైకి సంబంధించిన త్రీ షార్ట్స్ చేయాలన్నమాట. ఇట్లా వస్తుందన్నమాట, స్మోక్ వస్తుంది చూసారా, స్మోక్ అంటే బ్యారెల్ ఏమవుతుందంటే క్లీన్ అవుతుంది అనమాట, బ్యారెల్ క్లీన్ అవుతుంది. అట్లా త్రీ త్రీ ఆయిల్ చేయాలి, త్రీ డ్రై చేయాలన్నమాట. దాని తర్వాత ఇంకా ఎప్పుడు గుర్తుపట్టుకు ఎంటీ షాట్ అట్ చేయొద్దు అనమాట ఎప్పుడు కూడా. ఇప్పుడు ఆయిల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు త్రీ డ్రై అనమాట. చూస్తున్నారు, డ్రై అంటే ఎంటీ అనమాట. చేస్తున్న కొద్ది ఏమవుతుంది, దీని లోపల ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ అయిపోయింది అనమాట. స్మోక్ వస్తూ ఉంటుంది, అంటే బ్యారెల్ క్లీన్ అవుతుంది అనమాట. మనకి లోపలంతా గ్రూస్ అన్ని క్లీన్ అయిపోతూ ఉంటాయి, లోపల డస్ట్ అంతా. జాగ్రత్త చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? సో మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే షూటింగ్ గేమ్ అనేది పేదవాడు నేర్చుకోవచ్చు, పైకి రావచ్చు నేను నిరూపించిన. సో మన వీడియోస్ కూడా ఉంటాయి, ప్రీవియస్ వీడియోస్ కూడా దాంట్లో. సో అవి కూడా చూడండి, ఎవరికైనా షేర్ చేయండి.
ఇలా, ఓకేనా? నేను ఒక ఫైవ్ షాట్స్ కొట్టే చూపిస్తాను మీకు ఫైవ్ షాట్స్ ఇప్పుడు. వీడియో ఫ్యూజ్ అండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం నేను ఒక సిక్స్ షాట్స్ కొట్టాను అనమాట. సో సిక్స్ షాట్స్ కూడా ఫుల్ డ్యామేజ్ కొడతాయి అనమాట. ఎందుకంటే అవి పిల్లెట్ అయినా, తర్వాత మనకి ఎంటీ ఎంటీ షెల్ అయినా సరే, దాంతోపాటు ఎంటీ కాటన్ చూసారు, ఇది కాటన్ అనమాట. ఇలా ఉంటాయి అనమాట కాటన్ ఇవి. సో ఇవైనా సరే ఎక్కువ డ్యామేజ్ కొడతాయి కాబట్టి జాగ్రత్తగా క్లీన్ చేయండి. దాంతోపాటు ఎవరు లేని ఏరియాలో క్లీన్ చేయండి రైఫిల్ క్లీన్ చేసేటప్పుడు. ఎందుకంటే ఎవరికి ఎవరికి హిట్ అయినా సరే అది ప్రమాదమే. సో మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. ఓకేనా? Thank you friends. జై హింద్, జై జవాన్, జై కిసాన్.